నరసరావుపేట నియోజకవర్గంలో మొంథా తుఫాన్ తీవ్రత దృష్ట్యా పట్టణంలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు మున్సిపల్ కమిషనర్తో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. వివిధ విభాగాల అధికారులు, కూటమి నాయకులు, tdp శ్రేణులు, అనుబంధ విభాగాల సభ్యులతో కలిసి 1వ వార్డు, 34వ వార్డు, 5వ వార్డు, 2వ వార్డు, 12వ వార్డు కాలనీల్లో పర్యటించారు. Guntur రోడ్, సత్తెనపల్లి రోడ్డు, బరంపేట చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజల్ని సమీపంలోని మున్సిపల్ పాఠశాలలకు బస్సుల్లో తరలించే ఏర్పాట్లు చేసి ప్రజలకు స్వయంగా ఆహారం అందించి వారికి ధైర్యం చెప్పారు. ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన పని లేదని, ప్రభుత్వం, అధికార యంత్రాంగం తుఫాను పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి సర్వసన్నద్ధంగా ఉందని చెప్పారు. అలానే రొంపిచర్ల మండలం, నర్సాపేట మండల పరిధిలోని వాగులు పొర్లుతున్న వేళ ప్రజల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సంబంధిత ఎంఆర్ఓలతో మాట్లాడటం జరిగింది.
बोलो ये दो बार फोने का।
సాగర్ నీళ్ళు అన్నీ ఉంటే, ఇక సాగర్ నీళ్ళు ఉంటే మనకి
రేకులు లేచిపోయి మెడకాయ కట్టాయి.
రవి అన్న, వైర్, కరెంట్ వైర్ ఉంది.
మీడియా సోదరులందరికీ శుభోదయం. మరి అకాల వర్షాల వల్ల, మెందా తుఫాను వల్ల మరి విపరీతమైన వర్షాలు, వాగులు రావడం జరిగింది. లోతట్టు ప్రాంతాలకు కూడా కొంచెం ప్రమాదకరంగా ఉంది. నర్సరావుపేటలో సత్తెనపల్లి రోడ్లో మరి చేడి పక్కన వాగు పొంగి పొరలుతుంది. పైనుంచి వచ్చే వాగులు కానీ పొలాల్లో వచ్చే నీళ్ళన్నీ కూడా దానివల్ల ఈ వాగు బాగా పొంగి పొరలుతుంది. మేము సహాయ చర్యలందరినీ కూడా చేపడతా ఉన్నాము. మరి కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడే ఉన్నాము. రాత్రి తెల్లవారుజాము 4 నుంచి మేమందరం కూడా ఎమ్మెల్యేగా నేను, కమిషనర్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నాము. లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా మరి శిబిరాలకు తరలిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇవాళ మధ్యాహ్నం నుంచి కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. లోతట్టు ప్రాంతాల వాళ్ళకి ఏదైనా ప్రజలకు ఇబ్బంది లేకుండా సహాయ చర్యలు చేపడతా ఉన్నాము. కాకపోతే ఈ వర్షం విపరీతంగా మరి ఇక్కడ దాదాపు 30 సెంటీమీటర్ల వర్షం నమోదు అవడం జరిగింది నర్సరావుపేటలో. ఏదైనా కానీ ప్రభుత్వం ప్రజలకు అండగా ఉంటుంది. మరి మున్సిపల్ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, మరి ప్రజాప్రతినిధులు అందరం కూడా ప్రజలకు అండగా ఉండి ఇబ్బంది లేకుండా అన్ని సహాయ చర్యలు చేపడతామని చెప్పి తెలియజేస్తూ మరి మీడియా సోదరులందరూ కూడా మరి రాత్రంతా కూడా తిరుగుతూ ఉన్నారు. వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
లైన్లో రండి.